యువత లైఫ్లో ఎదగాలని, ఏదో సాధించి ప్రపంచాన్ని తమ వైపు తిప్పుకోవాలని భావిస్తారు. దీనికోసం ఇప్పటికే సక్సెస్ అయిన ప్రముఖుల లైఫ్ను, సూచనలను ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు. వారి సిద్ధాంతాలను ఫాలో అవుతుంటారు. ఇక వ్యాపారవేత్తలు, కొన్ని కంపెనీల సీఈఓలు కూడా యువతకు మార్గదర్శనం చేసేందుకు ముందుకొస్తుంటారు. తాము ఎదుర్కొన్న సవాళ్లు, నేర్చుకున్న జీవిత సత్యాలను వివరిస్తుంటారు. లైఫ్లో ఎదగాలని తాపత్రయపడుతున్న యువతకు ఓ ప్రపంచ కుబేరుడు సక్సెస్కు సూత్రాన్ని ఇచ్చారు. ప్రముఖ ఇన్వెస్టర్, ప్రపంచ కుబేరుల్లో ఒకరు Berkshire Hathaway chairman Warren Buffett. ఇటీవలి ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్న బఫెట్ బాగా సంపాదించాలని అనుకుంటున్న యువతకు సక్సెస్ మంత్రా చెప్పారు. ఆర్థిక పరంగా మరింత ముందుకు వెళ్లాలంటే కమ్యూనికేషన్ స్కిల్స్ పై ఫోకస్ పెట్టాలని సలహా ఇచ్చారు. తన లైఫ్ను కూడా మార్చిన నైపుణ్యం ఇదే అని చెప్పారు. తన జీవితంలో కమ్యూనికేషన్ స్కిల్ ఎలాంటి పాత్ర పోషించింది, అంతకుముందు ఆయనకు ఈ స్కిల్ లేకపోవటం వల్ల ఎంత ఇబ్బంది పడ్డారనే విషయాన్ని పంచుకున్నారు. తాను 20 ఏళ్ల వయసు వరకు బహిరంగంగా మాట్లాడేందుకు భయపడేవాడినని చెప్పారు. ఈ సమస్య మానసికంగా, శారీరకంగా కుంగతీసిందని బఫెట్ తెలిపారు. ఎక్కడ అందరి ముందు మాట్లాడిస్తారో అని క్లాస్ రూమ్ లో కూడా సైలెంట్ గా ఉండేవాడినని చెప్పారు. అంతెందుకు, స్టేజీలపై స్పీచ్లు ఉండే కోర్సులకు దూరంగా ఉన్నానన్నారు బఫెట్. కొలంబియా బిజినెస్ స్కూల్ నుంచి పట్టభద్రుడిగా బయటకు వచ్చాక పబ్లిక్ స్పీకింగ్ కోర్సు నేర్చుకునేందుకు ఒక ప్రకటన చూశానని అన్నారు. అది తన లైఫ్ ను మార్చుకునేందుకు మంచి అవకాశంగా భావించి వెంటనే జాయిన్ అయినట్లు చెప్పారు. కోర్సు పూర్తి చేసిన తర్వాత తన నైపుణ్యాలకు పదును పెట్టానన్నారు. ఓ విశ్వవిద్యాలయంలో పాఠాలు చెప్పాలని నిర్ణయం తీసుకున్నానని చెప్పారు. ఇక ఆ తర్వాత నుంచి తాను వెనక్కి తిరిగి చూడలేదని, లైఫ్లో ఈ స్థాయి వరకు వచ్చానని బఫెట్ తెలిపారు. అందుకే కమ్యూనికేషన్ స్కిల్ ప్రతి ఒక్కరి లైఫ్లో ముఖ్యమైందని చెప్పారు. భవిష్యత్తులో సంపాదన కూడా దీనిపైనే ఆధారపడి ఉంటుందనే జీవిత సూత్రాన్ని చెప్పారు వారెన్ బఫెట్.